హాయ్ ఫ్రెండ్స్, తెల్లవారుజామున 4 గంటలకైతే లేచానండి. భోజనం అయితే పప్పు మామిడికాయ వండుకున్నాను. గోంగూర పచ్చడి, ఆవకాయ పచ్చడి, మజ్జిగ వేసుకొని పెరుగు వేసుకొని తినేసాను అనమాట. భోజనం అయితే పూర్తయిపోయిందండి. 5 అవుతుల్లోకి ఫినిష్ అయిపోయిందనమాట. ఇంకేం తినకూడదండి, అలా ఉండిపోవాలన్నమాట. ఉండిపోయి సాయంత్రం కాలువ దగ్గరికి వెళ్దామని పూజ కాడికి అన్నీ సిద్ధం చేసుకున్నాను. తోరణాలు అమ్మవారికి కాలువ కాడికి అన్నీ కట్టుకున్నానండి. కట్టుకున్నాక పెద్ద వర్షం అండి, వెళ్ళలేమేమో అనుకున్నాం కానీ తగ్గిందనమాట. 5:30 టైం అవ్వింది, తగ్గిందనమాట వర్షం. మేమైతే కాలువ దగ్గరికి వెళ్ళిపోయాము. కాలువ దగ్గర గౌరమ్మ తల్లిని చేసుకొని, మట్టి గౌరమ్మ తల్లిని, పసుపు వినాయకుడిని చేసుకొని, అక్కడ పసుపు కుంకుమ పువ్వులు అన్నీ వేసుకొని, తోరణాలు కూడా వేసేసుకొని, తోరణాలు కూడా కట్టేసుకొని అమ్మవారికి మనస్ఫూర్తిగా అయితే దండం పెట్టేసుకున్నాం అనమాట. లాస్ట్కి ఉండ్రాళ్ళు పెట్టి కొంచెం ఉండ్రాళ్ళు అలాగే కుడుములు కూడా పెట్టేసి నైవేద్యం కింద కొబ్బరికాయ అయితే కొట్టేసుకొని హారతి అయితే ఇచ్చేసానండి. అయిపోయింది, పూజ అయితే పూర్తయిపోయింది అనమాట. లాస్ట్కి పాల్లో గైరమ్మ నీళ్ళలో గైరమ్మ అని 3 సార్లు కలపాలన్నమాట. కలిపేసుకున్నాం. ఈ ఉండ్రాళ్ళ తద్ది చేయడం వల్ల భర్త ఆయురారోగ్యాలతో క్షేమంగా ఉంటారని మా పెద్దవాళ్ళు అయితే చెప్పారండి నాకు. అందుకని చాలా భక్తి శ్రద్ధలతో చేసుకున్నానండి నేనైతే ఉండ్రాళ్ళ తద్దిని. దీనికి ఒక చిన్న కథ ఉందండి, మీకు చెప్తాను. పూర్వకాలం ఒక గారాల చెల్లి అనమాట, రాజుల కుమార్తె. ఆ అమ్మాయికి తద్ది చేస్తాను అన్నయ్య అంటే అలాగే అమ్మ చెయ్యి అని చేయించారనమాట ఉండ్రాళ్ళ తద్ది అయితే. ఆ వేళ తద్ది అయితే ఉందనమాట. గారాల చెల్లెలు సాయంత్రం అయిపోయినా చుక్క రాలేదంట. చుక్క రాలేదని వాళ్ళ అన్నదమ్ములు ఇద్దరూ కలిపి ఆ మంట పెట్టేసి దూరం నుంచి చూపించి, అదిగో అమ్మ చందమామ వచ్చేసింది చూడు, దండం పెట్టేసుకో తినేయి అని తినిపించేశారంటండి. తినేస్తే ఇంతకీ ఆ అమ్మాయికి ముసలి మొగుడు వచ్చాడంటండి. అలాగని చెప్పేవారు మా పెద్దవాళ్ళు. అందుకనే సాయంత్రం పూజ అయిపోయాక చుక్కను చూసుకొని దండం పెట్టుకొని తినాలంటారు భోజనం అది. పెళ్లి కాని వాళ్ళైతే చుక్కను చూసే దండం పెట్టుకొని తినాలంటండి. పెళ్ళి అయ్యాక అయితే పర్వాలేదంటండి. మా గులాబీ పువ్వు అండి, నాకెంతో ఇష్టమండి. ప్రతి పూజకి పూస్తూనే ఉంటుందండి. ఉండ్రాళ్ళ తద్దికి పూచింది, మన వరలక్ష్మి వ్రతానికి పూచింది. చాలా అంటే చాలా హ్యాపీగా జరిగిందండి. Like, share, subscribe. Bye bye.